క్యాలెండర్ గురించి ఎప్పుడా ఎప్పుడా అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్కి శుభవార్త అయితే రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మనకి జనవరిలో జాబ్ క్యాలెండర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ కాబోతుంది. మరి ఎప్పుడు చూసినా మనకి గ్రూప్ మనకు డిఎస్సి మీదే ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది తప్ప జాబ్ క్యాలెండర్ గురించి అసలు ఒక్క ప్రకటన కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్సీ గారు తప్పిస్తే మిగిలిన ఎవరు కూడా జాబ్ క్యాలెండర్ అనేటువంటి మాట ఇప్పటివరకు ఎత్తకపోవడం అనేటువంటిది నిరుద్యోగుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కలిగించింది. దానికి ఫలితంగా మన సోదరులు ట్విట్టర్ క్యాంపెయినింగ్ అనేటువంటిది సక్సెస్ఫుల్గా చేస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా వాళ్ళ ఒత్తిడి అయితేనేమి, ప్రభుత్వం ఇంతకు ముందు ఇచ్చినటువంటి మాట అయితేనేమి, ఫైనల్గా జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నామని మనం ఎవరి నుంచి అయితే సమాధానం కోరుకుంటున్నామో వాళ్ళే అఫీషియల్గా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇందులో ముఖ్యంగా గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మెగా డిఎస్సి అనేటువంటిది రాబోతు సారీ మెగా గ్రూప్ టూ అనేటువంటిది రాబోతుంది అనేటువంటి అంశం కూడా మనకు తెలుస్తూ ఉంది. మరి వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఆ మంత్రి గారు ఎవరైతే మనం ఎదురు చూస్తున్నటువంటి ప్రకటన ఉందో ఆ ప్రకటన ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం. ఇవన్నీ చూసే ముందు Aarush Eduzone long term integrated mentorship program. మరి మీరు కనుక ఒక ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే టూ ఇయర్స్ వ్యాలిడిటీతో two thousand five hundred rupees fee అనేటువంటిది ఉంటుంది. మీరు జాయిన్ అయిన తర్వాత మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి వివరాలు తెలుసుకొని మీకు అనుగుణంగా షెడ్యూల్ ఇచ్చి, యాజ్ పర్ that schedule మీకు అనుగుణంగా క్లాసులు, లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్ ఇచ్చి, మీకు అనుగుణంగా మెటీరియల్స్ ఇచ్చి, మీకు అనుగుణంగా ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసుకుంటూ, ఏ రోజుకు ఆ రోజు సిలబస్ కంప్లీట్ చేయించుకుంటూ, వీక్లీ టెస్టులు, రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసుకుంటూ అద్భుతంగా మిమ్మల్ని ముందుకు నడిపేటువంటి the best programme. ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్కి వెళ్ళలేనటువంటి వాళ్ళకి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఇస్తూ మహిళలు కానీ, గృహిణులు కానీ, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ కానీ, ఎవరైతే చిన్న ఉద్యోగాలు చేసుకుని పెద్దవాటికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ, ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుని గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేవాళ్ళకి కానీ అద్భుతంగా డిజైన్ చేసినటువంటి the best program two thousand five hundred ఫీజుతో two years వ్యాలిడిటీతో all jobs integrated coaching అనేటువంటిది ఉంటుంది. ఈ కోర్సింగ్ ఈ కోచింగ్ మీరు తీసుకున్నట్లయితే group one, group two, endowment అన్ని కోర్సులు కూడా ఉచితంగా అనేటువంటి లభిస్తాయి అనమాట. మరి ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే, నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఒకవేళ మీకు ఆసక్తి లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాట్సాప్ గ్రూప్లో దయచేసి జాయిన్ అవ్వద్దు. ఓకే, ఇప్పుడు మనకి అథెంటికేట్ ఇన్ఫర్మేషన్ అన్నాం కదా, ఎవరు చెప్పారంటే మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. అసలు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ముందుగా మనకు పరిచయం చేసింది వేరే వ్యక్తి, ఆయన కాలంలో జాబ్ క్యాలెండర్ ఇచ్చినటువంటిది లేదు. మరి తర్వాత యువగళం కార్యక్రమంలో మన నారా లోకేష్ గారు జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం ఇచ్చారు, జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వలేదు. వన్ ఇయర్ దాటిపోతున్నా సరే జాబ్ క్యాలెండర్ ఇస్తామని కానీ ఇవ్వమని కానీ అసలు జాబ్ క్యాలెండర్ అనే పదమే ఎవరి నోటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. కానీ అదే నిరుద్యోగులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి కలిగించింది అనమాట. ఇస్తావరా, ఎప్పుడు ఇస్తారు, ఇస్తామని చెప్పండి రా బాబు అంటే ఎవరు చెప్పలే. కానీ నిన్న ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో డైరెక్ట్గా నారా లోకేష్ గారు ఈ జాబ్ క్యాలెండర్ గురించి చెప్పడం జరిగింది. మరి ఈయనేం చెప్పారు, అదేవిధంగా మెగా గ్రూప్ టూ అనేటువంటి ఒక వాదన, ఒక పుకారు అనేటువంటిది వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు నిజమయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందు లోకేష్ గారు ఏమన్నారో చూద్దాం.
డిఎస్సి Working on that. That's one part.
Mm. Mm.
The job calendar, which I promised, starting from next year, we're going to release that, filling up vacancies in government, because there are vacancies.
Mm. Mm. How many vacancies are there? Do you have a number of?
We are still working on that for the next job calendar.
Okay. Mm.
So we're looking at how do we phase it in, because there are also finances, right?
Mm.
State finances involved. So you have to balance this, but we're going to create, because there, there are vacancies in group one, group two. And we said we're going to do a job calendar every year. We're going to do D S C, which is a teacher notification, every year, because we're going to have retirements. But parallelly, we're going to create jobs in the private sector. So compressed biogas, uh, that's one part.
So so మీరు ఇక్కడ ఆయన మాటలు విన్నట్లయితే జాబ్ క్యాలెండర్ ఇక మీదట రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఇస్తాం.
The job
అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాగానే, అధికారంలోకి రాగానే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న వల్ల వాటిని క్లియర్ చేసుకుంటూ ఇప్పటివరకు అయ్యింది. వచ్చే ఏడాది నుంచి జనవరి నుంచి ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్, అదేవిధంగా ఎవ్రీ ఇయర్ డిఎస్సి కూడా, డిఎస్సి నోటిఫికేషన్ కూడా మనకి జనవరిలో రాబోతుంది. అంటే ఎవ్రీ ఇయర్ ఈ నోటిఫికేషన్స్ అనేటువంటి వస్తాయి అని ఇక్కడ క్లియర్గా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది అనమాట. సో కాబట్టి మీరు ఇప్పటికీ నెగిటివ్ మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు, వాళ్ళు ఎలాగో ఉంటారు. కానీ సక్సెస్ఫుల్ పీపుల్ పర్సన్స్ ఉంటారు కదా, జాబులు చేస్తున్న వాళ్ళు. ఇప్పుడు జాబులు చేస్తున్నారంటే వాళ్ళు ఎందుకు జాబ్ చేస్తున్నారు? కొంతమంది ఇంకా జాబ్ రాలేదంటే ఎందుకు రాలేదు? కొంతమంది కంటే నెగిటివ్ మెంటాలిటీ ఉండి వచ్చిన తర్వాత మొదలెట్టి మొదలెట్టిన తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ అడిగి తర్వాత సిలబస్ కష్టమని ఇంకేవేవో కారణాలు చెప్పుకుంటూ పోయేవాళ్ళు. అలాగే అదే బ్యాచ్లోకి ఎప్పటికీ చాలా పర్మనెంట్గా ఉంటారన్నమాట. కానీ ముందే వస్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఈ రోజు నుంచి ప్రిపేర్ అయ్యి ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాన్ వేసుకోవాలి. మనం ఇన్ని ఈ నోటిఫికేషన్లు వస్తాయి, ఒకే దానికి ఫిక్స్ అవ్వద్దు ఎప్పుడు కూడా. ఈ నోటిఫికేషన్ నా ప్రిపరేషన్కి ఒకే ప్రిపరేషన్ చేస్తా, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎన్నిటికి సూటబుల్ అవుతాను నేను అనేది ముందు మీ మీద ఒక మీరు ఒక ప్లాన్ వేసుకోండి. ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ మీకు తెలుసు, ప్రభుత్వం నుంచి లేఖ వెళ్ళింది, Appsc నుండి లేఖ వెళ్ళింది డిపార్ట్మెంట్లు అన్నింటికి. ఒక్కో డిపార్ట్మెంట్ వేకెన్సీస్ కూడా అనౌన్స్ చేస్తుంది. రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్ పదకొండు వేలకు పైగా వేకెన్సీస్ అనౌన్స్ చేసింది. కాబట్టి మీరు చూస్తూ ఉంటే ఈ పరిణామాలన్నీ జనవరిలో జాబ్ క్యాలెండర్కి ఇవ్వడానికే. కాబట్టి జాబ్ క్యాలెండర్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. అది కూడా కొత్త చైర్మన్ గారి నేతృత్వంలో ఇస్తారు Appsc కి సంబంధించి అని తెలుస్తుంది. అది కాబట్టి మీరు నెగిటివిటీని తీసేసి ఈ రోజు నుంచి ప్రిపేర్ అవ్వకపోతే ఇక మీకు జాబ్స్ రావు. కాబట్టి మీ టార్గెట్ ఇది ఏంటి అంటే జాబ్ కొట్టాలనేటువంటి లక్ష్యం మీరు. కాబట్టి మీరే కష్టపడాలి, మీరే పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్ వాళ్ళని దూరంగా ఉంచాలి, నెగిటివ్ వాట్సాప్ గ్రూప్స్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి, నెగిటివ్ టెలిగ్రామ్ గ్రూప్స్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే జాబ్ అనేటువంటిది కొడతారు. సో ఇంకోటి ఏంటంటే మనకి గ్రూప్ టూకి సంబంధించి మెగా గ్రూప్ టూ ఇప్పుడు ఎప్పుడు ఈ వర్డ్ ఏం లేదు అసలు, ఇది వస్తుంది అనేటువంటి ఒక రుమార్ మనకి రూమర్ అనేటువంటిది బాగా సర్క్యులేట్ అవుతుంది టెలిగ్రామ్ గ్రూప్స్లో. ఇది వచ్చే ఛాన్స్ ఉందంట అంటే ఉందంటే ఉండే ఛాన్స్ ఉంది. ఎలా అంటే మనకి ఈ నెల ఇరవై మూడున ఫైనల్ రాబోతుంది మనకి గ్రూప్ టూ కేసు ఏదైతే ఉందో ఆ కేసు మీద ఏంటి మొన్న స్టే ఇచ్చింది, ఇప్పుడు ఫైనల్ రాబోతుంది. అంటే రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని స్వయంగా గవర్నమెంట్ ప్రకటించింది. మరి గవర్నమెంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ఈ మెయిన్స్ వాయిదా వేయమని కూడా ఆయన అడిగారు, బట్ ఆయన మాట వినలేదు Appsc సెకండరీ. మరి అక్కడ ప్రకటించినప్పుడు స్టూడెంట్స్ ఏమంటున్నారు, రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయంటున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, మీకు మిస్టేక్స్ ఉన్నాయి పోస్ట్ పోన్ చేయండి అన్నారు. అంటే ఇద్దరు వాదన ఒకటే. అప్పుడు ఏజీ గారు మనకి కోర్టులో పై కేసు అంటే మనకి ఫైట్ చేసినప్పుడు ఎవరి తరఫున చేయాలి, అయితే స్టూడెంట్స్ లేదా గవర్నమెంట్, ఇద్దరు ఒకటైనప్పుడు ఇద్దరిది ఒకటే కదా. కాబట్టి ఈసారి ninety nine point nine nine percent ఎవరైతే పిటిషనర్స్ అండ్ యాస్పర్ ఎవరున్నారో వాళ్ళకే మంచి జరిగేటువంటి, వాళ్ళ వైపే వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యి బహుశా మీకు ఏమొస్తుంది అంటే ఒక మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వచ్చేటువంటి, సారీ ఇదే పదం వస్తుంది, మెగా గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. బేస్డ్ ఆన్ the judgement, ఆ జడ్జిమెంట్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ మంచి రోజులైతే రాబోతున్నాయి. కాబట్టి ప్రిపరేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేయండి. మనకి మెంటార్షిప్లో జాయిన్ అయినట్లయితే ఈ ప్రిపరే ఈ జాబ్ క్యాలెండర్లో హండ్రెడ్ పర్సెంట్ ఒక జాబ్ మీతో కొట్టించే విధంగా మనం ప్లాన్ చేద్దాం. Thank you.